Hi viewers, welcome to Babes Trends. So ఈరోజు మన ఛానల్లో మనం డిస్కస్ చేసుకునే టాపిక్ ఏంటంటే reseller అంటే ఏమిటి, నెక్స్ట్ రీసెల్లర్గా ఎలా జాయిన్ అవ్వాలి, ఇందులో లాభం ఎంత, ఇని ఈ త్రీ పాయింట్స్ పైన మనం డిస్కస్ చేద్దాము. సో ఫస్ట్ మీరు ఎవరైనా కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో మనమైతే ఇమిటేషన్ జ్యువెలరీ చాలా న్యూ వెరైటీస్ తెప్పించడం జరుగుతుంది. అలాగే డిజైనర్ శారీస్ ఇవన్నీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్కే మనం అవైలబుల్ ఉందన్నమాట. మ్యాక్సిమం అన్ని ప్రోడక్ట్స్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకే, ఇంకా మనం వీడియో కాన్సెప్ట్లోకి వెళ్తే reseller అంటే ఏమిటి అంటే ఏంటంటే, సో ఇక్కడ మీరు వితౌట్ ఇన్వెస్ట్మెంట్ మీరు చేసే బిజినెస్ reseller అనమాట. ఏంటంటే సో సపోజ్ ఇప్పుడు నేను మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు ఇంట్రెస్టెడ్గా ఉంటే సో మీరు we are requested to join reseller అని మీరు పెట్టారంటే మేము మిమ్మల్ని ఒక గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఇందులో ఏంటంటే మీరు ఇన్వెస్ట్మెంట్ అనేది ఏం పెట్టారనమాట. సో డైలీ మేము డిజైనర్ శారీస్ కానివ్వండి, ఇమిటేషన్ జ్యువెలరీ కానివ్వండి, ఫ్యాషన్ జ్యువెలరీ, ఇంకా అన్నీ మనకి రకరకాలు వస్తాయి కదా ఇందులో. సో ఈ జ్యువెలరీ మీకు విత్ ప్రైస్, ఆ శారీ విత్ ప్రైస్ ఇలా మీకు పెట్టడం జరుగుతుంది. సో మీరు వచ్చేసి ఇందులో మీరు చేసేది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ఏం లేదనమాట. మీరు మీ స్టేటస్ రూపాలో అలాగే నెక్స్ట్ మీకున్న నెట్వర్క్లో మీరు అవి షేర్ చేస్తారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రోడక్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అనుకుందాం, మీరు దాన్ని టూ ఫిఫ్టీకో టూ సిక్స్టీకో అమ్మారనుకోండి. సో మీరు పేమెంట్ మాకు చేస్తారు. టూ హండ్రెడ్ రూపీస్ మేము పెట్టాం కాబట్టి టూ హండ్రెడ్ రూపీస్ మాకు పేమెంట్ చేస్తారు. మీరు పెట్టిన అడ్రస్కి మేము పంపించేస్తామన్నమాట. సో మీకు ఫిఫ్టీ రూపీస్ అనేది మీ మార్జిన్, మీకు ప్రాఫిట్ అనేది వస్తుంది. అంటే వితౌట్ ఇన్వెస్ట్మెంట్ మనం గెయిన్ చేసేదాన్ని reseller అంటారనమాట. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే మీరు జాయిన్ అవ్వచ్చు మన గ్రూప్లో. సో ఇక్కడ మనం డైలీ పిక్స్ అనేది పెడుతూ ఉంటాం, మీరు అందులో చూసేసి మీరు సేల్ చేసుకోవచ్చు అనమాట. సో అదే అనమాట reseller అంటే. సో ఇక్కడ మీరు జాయిన్ అవ్వాలి అని అడుగుతున్నారు. సో మీకున్న నెంబర్ ఇక్కడ నేను స్క్రీన్ మీద ఉన్న నెంబర్ మీరు రిక్వెస్ట్ పంపిస్తే ఖచ్చితంగా మేము ఒక గ్రూప్ యాడ్ చేస్తాము. సో ఇక్కడ మనం ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ బిజినెస్ అనేది సో హోల్సేల్ రేట్స్కి ఇవ్వడం జరుగుతుంది. సో మీకు కూడా మంచిగా ఉంటుంది. సో ఇందులో లాభం ఎంత అనేది అది మీరు పెట్టుకునే మార్జిన్ బట్టి ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీ రూపీసా సిక్స్టీ అంటే డిపెండ్ అపాన్ the item. మీకు అది అనిపిస్తుంది కదా, సో ఇది క్రేజ్ ఉంది, డిమాండ్ ఉంది అన్నప్పుడు మీరు హండ్రెడ్ రూపీస్ పెట్టుకోవచ్చు. లేదు అనుకోండి so fifty rupees sixty rupees అలా మార్జిన్ పెట్టుకోవచ్చు అనమాట. ఇదండి యాక్చువల్ ప్రాసెస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. So please subscribe our channel. Thank you.